అందరికీ నమస్కారం జుట్టున్న మహానుభావుడు మీ కష్టాలు మీకుంటాయి జుట్టు లేని వాళ్ళు నాలాంటి వాళ్ళకి మా కష్టాలు మాకుంటాయి మీ కష్టాల గురించి నేను చెప్తాను జుట్టు తెల్లగా అయిపోతుంది జుట్టు రాలిపోతుంది అని ఈ కష్టాలు మీకు ఉంటాయి కదా దీనికి ఏం చేస్తారు కెమికల్స్ వాడడం అవి వాడడం ఇవి వాడడం ఏదో చేస్తారు మీరు చెప్పని గ్యారంటీ చేస్తుంది ట్రైలు అయితే చేస్తారు ఎవరో మీ పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి ఏదో చెప్పింది ఏదో టెంప్ట్ అయిపోయారు చేసేది వాడుకుంటున్నాం అనుకుంటున్నారు కదా పని చేస్తారు లేదో తెలియదు కానీ నేను ఒకటి చెప్తాను అదైతే హండ్రెడ్ పర్సెంట్ అని నేను చెప్పను కానీ నైంటీ నైన్ పర్సెంట్ నైన్ పర్సెంట్ అయితే పనిచేస్తుంది అంటే అంత బాగా పనిచేస్తుంది కదా మీకు తిప్పతీగ తెలుసు కదా తిప్పతీగని దానికి దీనికి వాడుకోవడం తెలుసు కదా ఇప్పుడు దీనికి వాడండి తిప్పతీగని నూరి రసం తీసి ఆ రసంలో కొంచెం కొబ్బరి నూనె కలిపి ప్రతిరోజు మీ జుట్టుకు అప్లై చేయండి గ్రాడ్యువల్గా మీ తెల్ల జుట్టు నల్లగా కావడం మీరే చూస్తారు జుట్టు ఓడడం కూడా తగ్గుతుంది దాంట్లో ఉండేటువంటి ఫైటోమైండ్స్ అద్భుతాలు చేస్తాయి మన చుట్టూ ఉన్న అద్భుతాలు వదిలేసి ఎక్కడో ఉన్న ఏదో కెమికల్స్ ఎందుకు గునుక్కుంటామండి వెదవ తిప్పతీగా కదా తీగలాగే మీ జుట్టు పెరుగుద్ది వాడి చూడండి